హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో నిరుద్యోగ భృతి కింద ₹3,000 ఎలా పంపిణీ చేయబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి అర్హతలు, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, సో ఈ విషయాలకు సంబంధించి, అలాగే దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల మందికి పైగా వాలంటీర్లు అయితే మనకు ఈ యొక్క రాజీనామా అయితే చేస్తున్నారు కదా. సో ఈ యొక్క రాజీనామా చేసినటువంటి వాలంటీర్లందరూ కూడా ఇప్పుడు జాబ్స్ ఇస్తారా, లేదంటే వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని నియమిస్తారు కదా. దీనికి సంబంధించినటువంటి అంటే వాలంటీర్ల నియామకానికి ఎలాంటి రూల్స్ అనేది పెట్టబోతున్నారు. సో ఈ యొక్క రెండు విషయాలు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి అలాగే వాలంటీర్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే మనకు ఆల్ నోటిఫికేషన్స్ పైన అనగా బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. దయచేసి ఈ వీడియోని లైక్ అయితే చేయండి. సో లైక్ బటన్ మీకు వీడియో టైటిల్ కింద ఈ విధంగా కనిపిస్తుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. పక్కనే మీకు యారో మార్క్ కనిపిస్తుంటుంది, దాన్ని క్లిక్ చేసి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడిప్పుడే మనకు ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి మనకైతే అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఎన్నికల సమయంలో వాలంటీర్లు వివాదాస్పదంగా మారినటువంటి వాలంటీర్ వ్యవస్థపై మార్పులు చేర్పుల పైన భారీ కసరత్తులు అయితే ప్రజెంట్ మనకు కూటమి ఏదైతే ఉందో భారీ విజయంతో గెలిచింది కదా, 162 సీట్లతో మనకు టీడీపీ, జనసేన, బీజేపీ, సో ఈ మూడు కలిపితే కూటమి అంటారు. సో ఈ యొక్క కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క వాలంటీర్ల పైన అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు మార్పులు చేర్పుల విషయాలు అయితే చేస్తున్నారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చింది వైసీపీ గవర్నమెంట్ అనమాట. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎం హయాంగా ఉన్నప్పుడు ఆయన అయితే వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చాడు. అలాగే సచివాలయాలు కూడా ఆయనే తీసుకొచ్చాడు. అయితే వాలంటీర్లకు అప్పుడు గౌరవ వేతనం వచ్చేసి మనకు ₹5,000 ఇస్తూ ఉండారనమాట. అయితే ఇప్పుడు దీన్ని అయితే మనకు పెంచుతామని చెప్పేసి చెప్తున్నారు. దీనిపైన మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి, మార్పులు చేర్పులు. సో వీళ్ళని ఎలా రిక్రూట్మెంట్ చేస్తారు, రిక్రూట్ చేస్తారు అనే దానికి సంబంధించి కూడా అయితే మనకు అప్డేట్ వచ్చింది. సో నేను వన్ బై వన్ అయితే మీకు నేను వివరిస్తాను. సో మనం క్లారిటీగా చూసుకుంటే, ఎన్నికల సమయంలో ఏపీలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థ మార్పులు చేర్పులపై భారీ కసరత్తులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. రాజకీయ సైన్యంగా జగన్ ప్రకటిస్తే స్వచ్ఛంద సేవగా వాలంటీర్ల వ్యవస్థను అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటు వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేయనున్నట్లు తెలుస్తుంది. జీతం పెంపుపై నిర్ణయం తీసుకోనున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వేతనం 10,000కు పెంచుతామని హామీ ఇచ్చారు.
ఈ స్థితిలో వాలంటీర్లలో ఉద్యోగంపైనే ఆశ పెరిగింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన 24 గంటల్లో వాలంటీర్లలో పెను మార్పు వచ్చింది. రాజీనామా చేయని సుమారు 2 లక్షలకు పైగా వాలంటీర్లు నిన్న విధులకు హాజరైనట్లు ప్రకటించారు. ఎన్నికల కాలంలో విధులకు దూరంగా పెట్టింది ఈసీ. వైసీపీ ఎమ్మెల్యేల సిఫారసులతో గ్రామాల్లో చక్రం తిప్పిన వాలంటీర్లు ఎన్నికల కమిషన్ విధులకు దూరంగా ఉన్నారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించడం, పైగా అధికారంలోకి రావడంతో వాలంటీర్లకు తమ భవిష్యత్తుపై ఆశ కూడా పెరిగింది. మన బతుకు తీరు మారుతుందనే రీతిలో సచివాలయాల్లో డ్యూటీకి వస్తున్నట్లు తెలుస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలకు నమ్మిన బంటుల్లా వ్యవహరించిన వాలంటీర్లకు గుండెకోత తప్పలేదు. ఎన్నికల కమిషన్ నిబంధనల కట్టడిని ధిక్కరించిన ఎమ్మెల్యేలు విధులకు సహాయ నిరాకరణ మంత్రం పాటించారు. తమ వాలంటీర్లను రాజీనామా చేయించారు. ఫలితంగా వృద్ధులకు పెన్షన్ల పంపిణీ నీరుగారిపోతుందని, దీనికి కారణంగా తెలుగుదేశం కూటమేనని ప్రచారాస్త్రంగా సంధించారు. ఫలితంగా ఏపీలోని 65,000 మందికి పైగా రాజీనామా చేసి తమ స్మార్ట్ ఫోన్లను సచివాలయంలో అప్పగించారు ఈ వాలంటీర్లు. వైసీపీ అధికారంలోకి రాగానే సచివాలయంలో రింగు మాస్టర్లుగా చక్రం తిప్పుతామని ఆశించారు. ఇందులో అనకాపల్లి జిల్లాలో 8,550 మంది వాలంటీర్లకు గాను 2,143 మంది, కాకినాడ జిల్లాలో 6,100 మందికి గాను 700 మంది, బాపట్ల జిల్లాలో 8,400 మందికి గాను 4,800 మంది రాజీనామా చేశారు. బాపట్ల జిల్లాలో కోర్టు ఉల్లంఘన కింద 42 మందిని సస్పెండ్ చేశారు. అలాగే చిత్తూరు జిల్లాలో 9,000 మందికి గాను 3,000 మంది ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత రాజీనామా చేశారు. వీరిలో కుప్పం, పుంగనూరు నియోజకవర్గాల్లోనే ఎక్కువ మంది ఉన్నారు. పల్నాడు జిల్లాలో మొత్తం 9,000 మందికి గాను 2,351 మంది రాజీనామా చేశారు. అంతేకాదు, నాయకుల మాటలు విని రాజీనామా చేసిన వాలంటీర్ల స్థితిగతి మారిపోయింది. టీడీపీ అభ్యర్థులు విజయం సాధించడంతో ఈ ఎన్నికల్లో వాలంటీర్లు సక్రమంగా పనిచేయలేదని, ఓట్ల కొనుగోలు ఇచ్చిన సొమ్మును నొక్కేశారని వాలంటీర్లపై మరో నింద కూడా తప్పలేదు. రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లను కొనసాగిస్తామని ఈ కూటమి ప్రభుత్వం అయితే ఉమ్మడి ప్రభుత్వం ప్రకటించింది. రాజీనామా చేసిన వాలంటీర్ల స్థానంలో నియామకాల కోసం తాజాగా కసరత్తులు చేస్తుంది. ఇక ప్రతి గ్రామంలో 5గురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని చెబుతున్నారు. ఇప్పుడు 5,000 జీతాన్ని 10,000 రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్న ఏపీ ప్రభుత్వం పూర్తిగా విధి విధానాలను ఖరారు చేయనుంది. వాలంటీర్ల నియామకంలో డిగ్రీ ఉత్తీర్ణత చెంది 1994 నుంచి 2003 వరకు వయోపరిమితిగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో విధులకు హాజరయ్యేలా మార్పులు చేస్తున్నట్లు సమాచారం. వాలంటీర్ల సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచుల ఆధీనంలో పూర్తిగా అధికారంలో ఉండేలా విధి విధానాలు రూపకల్పన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కొత్తగా ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు.
సంక్షేమ పథకాల అమలులో ఇప్పటి వరకు ప్రతి నెల ఇంటింటికి వాలంటీర్ వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసేది. దీనిపైన పునరాలోచన చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్ లబ్ధిదారులకు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలా, ప్రస్తుత విధానం కొనసాగించాలా అనే అంశంపై ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తుది నిర్ణయం తీసుకోనున్నారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రాతినిధ్యం వహించేలా కొత్త కార్యాచరణ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే పాలనలో కీలకంగా మారుతున్న వాలంటీర్ వ్యవస్థపై అన్ని కోణాల్లో కసరత్తు చేసిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకోవాలని కూటమి పెద్దలైతే భావిస్తూ ఉన్నారు. అలాగే ఎన్నికల సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చే దిశగా ముందడుగు వేసేందుకు అప్పుడే కసరత్తులైతే మొదలు పెడుతున్నారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వివాదాస్పదంగా అయినటువంటి వాలంటీర్ వ్యవస్థ విషయంలో భారీగా మార్పులు చేర్పులు చేసి ప్రభుత్వం నిర్ణయాలు కొత్త దిశగా మనం తీసుకునే విధంగా కనబడుతున్నాయి. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు వారికి ఇచ్చేటువంటి గౌరవ వేతనాన్ని పెంచుతామని చెప్పి ప్రకటించారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ అనేది మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకారం అనంతరం, అంటే మనకు ఈ నెల 12వ తేదీన ప్రమాణ స్వీకారం అనంతరం అయితే ఈ యొక్క వాలంటీర్లను అయితే మనకు ఆ విధి విధానాలు అయితే ఖరారు చేస్తారు. కొత్త నిబంధనలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే వాలంటీర్ల ఎంపికలో డిగ్రీ ఉత్తీర్ణత అర్హతగా నిర్ణయించబోతున్నారట. అలాగే వయసు కూడా మనకు ముందు చెప్పినట్లుగా ఆ యొక్క కండిషన్స్ పెడతారు. 1994 నుంచి 2003 వరకు. సో మనకు ఈ విధంగా అయితే పెట్టే విధంగా ఉంది. వాలంటీర్ సచివాలయ సిబ్బంది వ్యవస్థను గ్రామ సర్పంచుల ఆధీనంలో పూర్తిగా అధికారంలోకి ఉండేలా విధి రూపకల్పనలు చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. కొత్తగా ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి మనకు ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్లు ఉంది. అలాగే మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకారానంతరం ఇంటింటికి పెన్షన్ అనేది పంపిణీ చేయాలా లేదంటే బ్యాంక్ అకౌంట్లో వేయాలా దానిపైన పూర్తి సమాచారం అయితే మనకు మరొక విధంగా అయితే రాబోతుంది అనమాట. సో మనకు మరోసారి అయితే ఇవ్వబోతున్నారు. సో ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేశారో సో వాళ్ళందరూ కూడా జాబ్స్ లాస్ అయిపోయినట్టే అనమాట. సో కొత్తగా వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటారు. అయితే ఈసారి మనకు గత వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంటర్ విద్యార్హత అయితే మనకు వాలంటీర్ వ్యవస్థ అయితే ఇచ్చారండి. కానీ ఈసారి మనకు డిగ్రీ అయితే పెడతారు. డిగ్రీ ఆ పైన ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ వాలంటీర్ వ్యవస్థ ఇస్తారంట. అలాగే మనకు గ్రామానికి 5 మంది మాత్రమే ఉండేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ విధంగా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో అలాగే మనకు ఇప్పుడు నిరుద్యోగ భృతికి సంబంధించి చూసుకుంటే నిరుద్యోగ భృతి వచ్చేసి మనకు మ్యాక్సిమం వచ్చేసి డిగ్రీ క్వాలిఫికేషన్గా పెడతారు. సో డిగ్రీ నుంచి పీజీ, ఆ పైన చదువుతున్నటువంటి ఎంబీఏ, సో ఇట్లాగా మీరు డిగ్రీ పైన ఉన్నటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేసుకున్నటువంటి వారికి ఈ యొక్క ప్రతి నెల 3,000 రూపాయలు మనకైతే నేరుగా ఖాతాల్లోకి నిరుద్యోగ భృతి కింద అయితే ఇస్తారన్నమాట.
అయితే ఈ నిరుద్యోగ భృతి అప్లై చేసుకోవడానికి మనకు వచ్చే నెల నుంచి అయితే ప్రారంభించబోతున్నట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో కాబట్టి నిరుద్యోగ భృతి వచ్చేసి మనకు మ్యాక్సిమం జూలై పైన అయితే మనకు ఉంటుందన్నమాట. సో ఇది మనకు జూన్లో ఇప్పుడైతే మనకు నిరుద్యోగ భృతి అయితే ఉండదు మనకు, ఎందుకంటే చాలా పథకాలు అయితే ఈ నెలలో మనకు అమలు చేయాల్సినటువంటి ఉన్నాయన్నమాట. సో పెన్షన్లు ఉన్నాయి, అలాగే మనకు ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ స్కీమ్ అయితే మనకు అమలు చేయాలి. సో ఇట్లాంటి స్కీమ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం మనకు నెక్స్ట్ మంత్ పైన అయితే మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతి అయితే మనకు దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్స్ తుది నిర్ణయాలన్నీ కూడా మనకు వెలువడతాయి. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతి అలాగే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను. సో వాటి ద్వారా మీ యొక్క అర్హుల లిస్టులు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Friends, thank you for watching.